మధురమైన నా జీవితం మారాగా అయ్యిందే.
బాధపడకు అత్తమ్మ, దేవుడు మనకు తోడై ఉన్నాడు. నాపై కటాక్షం ఉన్న వారి వద్దకు వెళ్ళి నేను పనిచేస్తాను.
అలాగేనమ్మా, వెళ్ళిరా.
యెహోవా మీకు తోడై ఉన్నాడు.
యెహోవా యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
ఈమె ఎవరు?
ఈమె నయోమి ఆ, గ- నోయ్- నయోమి కోడలు రూతు.
అలాగే ఆవిడ్ని పని చేసుకొనియండి.
అలాగే.
అత్తమ్మ, ఇదిగో ఈరోజు నేను పొలంలో పనిచేశాను.
మంచిదమ్మా, దేవుడు ఈ విధంగా మనకు తోడై ఉన్నాడు.
నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా.